Hello everyone, this is Zakir Hussain. Yes, ఏపీలో రానున్న ఎలక్షన్స్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్తో పొత్తుతోటి పోటీ చేయబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో ఫుల్గా సర్క్యులేట్ అవుతున్నాయి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
ఎస్ సార్, అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు సింగిల్గా సింగిల్ సింహం అన్నారు. సో ఇప్పుడు రానున్న ఎలక్షన్స్లో కాంగ్రెస్తో పొత్తుతోటి రానున్నట్టు కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి సార్. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఒకటి మాత్రం నిజం జకీర్, ఆయన ఆత్మస్థైర్యం అయితే దెబ్బతింది. గతంలో లాగా నేను ఒంటరిగా వెళ్ళి గెలిచేస్తాను, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తాను, సింహం సింగిల్గా వెళ్తుంది, ఇలాంటి డైలాగులు చెప్పే దశలో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి లేడనేది మనకు అర్థమవుతుంది.
Yes
ఎందుకంటే ఈరోజు యువ యువజన కమిటీలకు సంబంధించిన ప్రతినిధుల సమావేశం తాడేపల్లిలో జరిగినప్పుడు బిరుదు కళ్యాణ్ అని ఒక కార్యకర్త, ఎమ్మెల్సీ అనుకుంటున్నాను, అడిగాడు తను, ఏంటి మనము మరి పొత్తులకి వెళ్ళే అవకాశం ఏమన్నా అంటే వాళ్ళందరికీ కూడా ఒక అనుమానం వచ్చేసింది.
yes
జగన్మోహన్ రెడ్డి ఫోటోతో, జగన్మోహన్ రెడ్డి పార్టీ పేరుతో ప్రజల్లోకి వెళ్తే గెలవటం లేదు, కనీసం ఏదో ఒక ముసుగు వేసుకోవాలి, ఎవరో ఒకళ్ళ కవర్ ముందు పెట్టుకుని వెళ్తేనే తప్ప మనం గెలవలేమని వచ్చింది.
yes
అది దాన్ని నిర్ద్వందంగా ఆయన ఖండించాలి, ఎప్పుడు సింగిల్ సింహం సింగిల్గానే వెళ్తుంది తప్ప గుంపుగా వెళ్ళదు అని. కానీ ఆయన ఆ మాట అనలేదు.
yes
అది కొంత ఆలోచిద్దాం, తనకి టైం ఉంది, అది నాకు వదలండి అన్నాడంటేనే ఇక ఆయన ఆత్మస్థైర్యం కార్యకర్తలకే కాదు ఆయనకు కూడా దెబ్బతిందనేది అర్థమవుతుంది.
yes sir, అయితే ఇక ఆప్షన్ వేరేది ఏదైనా ఉందంటారా కాంగ్రెస్ కాకుండా?
ఆప్షను రాజకీయాల్లో ఏది అసంభవం కాదు, ఏదైనా సంభవమే. బద్ధ విరోధులు కలిసి ఉంటా కలుస్తారు, ఒక బాగా మిత్రులైన వాళ్ళు విడిపోవటం కూడా సంభవమే.
Yes
రాజకీయాల్లో ఎప్పుడు కూడా హత్యలు ఉండవు, ఆత్మహత్యలే. వాళ్ళకు వాళ్ళు చేసుకునే తప్పిదాల మూలాన ఏ పార్టీ అయినా గెలుపు ఓటములు నిర్ణయించుకుంటుంది.
yes
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎగ్జాంపుల్గా తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు అని అనుకుంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకొకసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా మహా ఉంటే ఒక పది ఓట్లు పది సీట్లు తగ్గి నూట నలభై ఒకటితో అయినా గెలుస్తాం కదా, అంతే తప్ప పూర్తి ఓటమి ఉండదనే ఒక భరోసాతో వాళ్ళు కేవలం పరిపాలన మొత్తాన్ని వదిలేసి అవినీతి కార్యక్రమమే పట్టుకున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక లబ్ధి ఎలా కుదురుతుంది, ఆఖరికి మద్యం లాంటి విధాన నిర్ణయాలు కూడా ఆ మంత్రులతో కానీ ఆ శాఖ అధికారులతో కానీ శాసనసభ్యులతో కానీ చేయలే. కేవలం ఆయన కోటరీలో ఉన్న విజయసాయి రెడ్డి, కసిరెడ్డి రాజ్, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, ఇలా తనకి సొంతంగా కోటరీ కోటరీలో ఉన్న వ్యక్తులు మాత్రమే ఇది.
yes
తర్వాత అతను బాలాజీ, అతని పేరేంటి, జస్ట్ భారతి గారి పిఏ, ఇట్లాంటి ప్రైవేట్ వ్యక్తులతో ప్రైవేట్ ప్రదేశంలో మాత్రమే ఈ విధానం నిర్ణయించి చేశారు.
ఓకే.
కేవలం ఇట్లా తనకి ఆర్థిక లబ్ధి కోసం పనిచేశాడే తప్ప అసలు ప్రభుత్వంలో ఉండి మనం ప్రజలకి ఎంత మేలు చేయగలుగుతాం, రాష్ట్రానికి ఎలా మేలు చేయగలుగుతాం, అసలు రాజధానిని అమరావతి అనేది ఉండదాన్ని దాన్ని మూడు రాజధానులు చేస్తామని ఒక మూడు ముక్కల ఆట పెట్టి ప్రజల్ని ఎంత వంచాడంటే ఎక్కడా కూడా ఏమీ జరగకుండా ఐదు సంవత్సరాల రాజధాని ఒక శరీరం, మనిషి శరీరానికి తలలేని పరిస్థితి ఊహించగలమా మనం?
Yes yes sir అవును.
రాజధాని అనేది ఏ రాష్ట్రానికైనా ఏ రా రాజ్యానికైనా పూర్వకాలం నుంచి, రాజుల కాలం నుంచి కూడా ఒక రాజ్యాంగ రాజధాని అనేది ఉండేది.
Yes sir.
అలాగే కేంద్రంలో కూడా మనకి ఢిల్లీ రాజధాని, ఏ దేశానికైనా ఒక రాజధాని ఉంటుంది, ఏ ప్రావిన్స్కైనా మన దగ్గర రాష్ట్రాలు అనొచ్చు, చైనాలో ప్రావిన్స్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, అట్లా ప్రతిసారి ఒక రాజధాని ఉంటుంది. అలాగే జిల్లా కేంద్ర జిల్లాలకి ఒక కేంద్రం ఉంటుంది. అలా నువ్వు రాజధాని లేకుండా పరిపాలన సాగించావంటే, తర్వాత అమరావతి రైతులు భూములు ఇస్తే వాళ్ళని నువ్వు రకరకాలైన అవమానాలకి గురి చేశావు, అన్యాయానికి గురి చేశావు, వాళ్ళ నోటి దగ్గర తిండి లేకుండా చేశావు, తర్వాత రాష్ట్రంలో ఒక అరాచకం సృష్టించావు. ఈ వర్గం ఆ వర్గం అని ప్రజలు ఎవరైతే నిన్ను అధికారంలోకి ఎక్కించారో వాళ్ళనే శత్రువులుగా భావించడం అనేది మనం ఎప్పుడు ఎక్కడ కూడా చూడలేదు. అది ఒక రకమైన పైశాచికత్వం అనుకోవాలా, అతనికి ఒక నియంతృత్వం కూడా కాదు అది. నియంతలు కూడా వీలున్నంతవరకు ప్రశాంతంగా పరిపాలిస్తారు. ఎప్పుడన్నా అతని మీద తిరుగుబాటు చేసినప్పుడు మాత్రమే పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రజల మీద కూడా అలాంటి దాష్టికాలు చేస్తారు.
Yes sir.
స్మూత్గా జరిగినన్న కాలం జరగనిస్తారు. అట్లాగే నిన్ను ఎవరు కూడా నిన్ను ఎన్నుకున్న తర్వాత నువ్వు ప్రజాస్వామ్యం గురించి చెబుతా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యావు తప్ప నువ్వు ఒక నియంతలాగా రాలేదు కదా ప్రజల మీద ఇది చేసి దౌర్జన్యం చేసి యుద్ధం చేసి.
Yes
కానీ ప్రజల మీద యుద్ధం ప్రకటించాడు. పోలీస్ శాఖను తన సొంత జేబులు సంస్థగా మార్చాడు. ప్రజల మీద దౌర్జన్యాలు చేయటానికి ఉపయోగించాడు. అలాంటి దౌర్జన్యాలు చేసి వాటి మీద వాళ్ళ కేసులు పెడుతుంటే మళ్ళీ పోలీస్ శాఖ గుడ్డలోడ తీసుకొడతానంటున్నాడు.
yes
అట్లా తను ఇవాళ యూత్ని రేపు పార్టీని మీరే నిర్మించాలి, మీరే ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళు అంటున్నాడు. కానీ అంతకుముందు మరి మాజీ మంత్రులకి సీనియర్ శాసనసభ్యులకు కూడా ఆయన కలిసే అవకాశం లేదు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి అట్లాంటి వ్యక్తులే కానీ ఎవరి దగ్గరికి డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు.
yes sir.
Balineni Srinivasa Reddy లాంటి దగ్గర బంధువు, సీనియర్ లీడరు, ఒక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయన పార్టీలో చేరిన మొదటి వ్యక్తి అయినా కూడా ఆయన్ని కూడా నువ్వు వెళ్ళి పెద్దవాడు వయసులో బంధువు అయినా కూడా ఆయన పట్ల కూడా అట్లాగే కర్కశంగా వ్యవహరించాడు.
ఓకే.
అసలు ఆయనకి మనుషులన్నా నాయకులన్నా కార్యకర్తలన్నా చాలా చులకన భావన. ఇవాళ మాత్రం వాళ్ళని పైకెత్తిచ్చేసి ఏదో దుప్పట్లో పేలాలు వేయించినట్టు గారడీ విద్యలాగా
Yes sir. ఒకవేళ పార్టీ గెలుపు కోసం చెల్లిని కావచ్చు, సో ఇప్పుడు హక్కును చేర్చుకుంటారంటారా?
చేర్చుకునే ప్రశ్నే లేదు. ఇప్పుడు ఇప్పుడు మీరు అడిగారు కాంగ్రెస్ ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడు అని.
లేదంటారా?
నాలుగేళ్ల తర్వాత ఏదైనా జరగవచ్చు. అప్పటికి షర్మిల పిసిసి ప్రెసిడెంట్గా లేకపోవచ్చు, తర్వాత సోనియా గాంధీ తనకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని ఆనాడు కక్ష ఉండొచ్చు. కానీ ఇవాళ వై కూటమి ప్రభుత్వంతో ఎదుర్కోవాలంటే అవసరమైతే కాంగ్రెస్ సపోర్ట్ కూడా తీసుకుంటాడు, తీసుకోకూడదని ఏం లేదు. మనమేమి అది అసంభవం అని అయితే చెప్పలేము, తీసుకోవచ్చు. కానీ దాని మూలన కాంగ్రెస్ పార్టీకి నష్టం. ఇతనుకి జీవితకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న ప్రజలు ఎవరు కూడా, ఊహ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అతను రాష్ట్రానికి చేసిన నష్టం, ప్రజల మీద చేసిన దాష్టీకం, అతను చేసిన అవినీతి, అక్రమాలు, కేవలం డబ్బు ఉంటే చాలు ఎంతమంది చచ్చిపోయినా పర్వాలేదని ముప్పై మూడు వేల మంది నాసిరకం మద్యానికి బలైనా కూడా అతను వెరవకుండా తన వ్యాపారాన్ని నిరాటంకంగా సాగించాడంటే అంత అట్లాంటి వ్యక్తిని, కర్కశమైనటువంటి వ్యక్తిని నిన్నటికి నిన్న అతను సింగయ్యని తొక్కిచ్చి వెళ్ళిపోయాడు తప్ప కనీసం కార్యక్రమాన్ని రద్దు చేసి ఆయన హాస్పిటల్లో చేర్చాలనే జ్ఞానం కూడా లేని వ్యక్తిని ప్రజలు నమ్ముతారని అనుకోం.
Yes yes
ఏ పార్టీలు చేరినా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తప్ప ఇవాళ వేరే పార్టీలు ఏం లేవు అక్కడ, అసలు సీన్లోనే లేవు. కాంగ్రెస్ పార్టీకి ఏదన్నా వచ్చే ఆ పది ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి వ్యక్తిని, చాలా కర్కశంగా వ్యవహరించే వ్యక్తిని చూసి ఓటేస్తారని అయితే అనుకోం.
yes
ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ కూడా అంత అంచనా లేకుండా జగన్మోహన్ రెడ్డి పట్ల అతనితో పొత్తు పెట్టుకుని ఉండ కొద్దిపాటి పరపతిని కూడా పోగొట్టుకుంటుంది అయితే మనం అనుకోం. ఇప్పుడు ఒక హంతకుణ్ణి, ఒక దొంగని, దోపిడీదారుణ్ణి మన పక్కన నడుస్తానంటే మాత్రం మనం నడవనిస్తామా?
less
నా మన సందులో వెళ్ళబోయేటప్పటికి ఏంటి వీడు కూడా ఆట అయిపోయినా అని అడుగుతారు కదా అందరూ, ఊర్లో పరపతి పోద్దు కదండి. అట్లా జగన్మోహన్ రెడ్డిని ఇవాళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు వదిలి వెళ్ళిపోతున్న సందర్భంలో ఏదో వాళ్ళని స సంతృప్తి పరచడానికి చూద్దాం అన్నాడే కానీ అతన్ని ఒక పార్టీ రాణిస్తుందని, పొత్తులో భాగస్వామ్యం చేసుకుంటుందని అయితే మనం ఊహించలేము.
yes
ఎందుకంటే ఇలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయవేత్త ఇంతవరకు భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరు లేరు.
yes
ఈయన నూతన వరవడి అసలు అంటే అలా ప్రజల్నే పీడించడం, ప్రజల నుంచి ఇంత డబ్బు దోసుకు తినాలి అనే ఒక కేవలం ఒక లక్ష్యంతో వచ్చిన వ్యక్తిని మనం ఇంతవరకు చూడాల. సరే, ఆ విషయంలో విజయం సాధించాడు, కానీ ఇంకొకసారి ప్రజలను మోసం చేయగలుగుతాడని అయితే మనం అనుకోలేము.
okay sir, thank you.
Thank you Zakir. మన వీక్షకులు.